గుంటూరు ప్లేనరీ వైసీపీ తుది సమరానికి సన్నద్ధమవుతున్నటువంటి వేళ ఇది స్పష్టంగా కనబడేటువంటి అంశం. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్లేనరీలు జరిగినా కూడా అవన్నీ సీరియస్గా తీసుకున్నటువంటి పరిస్థితి లేదు. కేవలం అక్కడ విమర్శలు, ప్రతి విమర్శలు లాంటి వ్యవహారాలు తప్పించి. ఈ దఫా మాత్రం గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ బేసిస్ మీద పార్టీకి దిశ నిర్దేశం చేయబోతున్నారు జగన్. జగన్తో పాటుగా ప్రశాంత్ కిషోర్ లెక్కలు కూడా చాలా క్లియర్గా అక్కడే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నారు. దాదాపుగా 40 నుండి 50 నియోజకవర్గాల్లో ఇప్పటికే ఎవరైతే అసెంబ్లీ క్యాండిడేట్లుగా ప్రకటించబడ్డారో వాళ్ళు మైనస్ అన్నటువంటిది ప్రస్తుతం అందుతున్నటువంటి సమాచారం. వాళ్ళు కేవలం యాక్టివ్గా కాకుండా పార్టీ పేరు చెప్పుకు తిరుగుతున్నారు తప్పించి పార్టీకి ఫెచ్చింగ్ ఏం కావట్లేదు. ఎందుకంటే సాధారణంగా ఒక రాజకీయ పార్టీ అనేటువంటిది అక్కడ ప్రజా సమస్యల మీద పోరాడాలి. కేవలం ప్రెస్ మీట్లు పెట్టినో, ప్రెస్ నోట్లు పెట్టినో, లేదంటే కనుక ఏ వర్ధంతులో జయంతులో సభలు నడుపుకుంటే కనుక అది ఉపయోగపడదు. అది కేవలం పార్టీ క్యాడర్కి కలవడానికి ఉపయోగపడుతుంది తప్పించి మిగతా ప్రజల్ని దగ్గరికి తీసుకురావడానికి సాధ్యం కాదు. మిగతా ప్రజలు దగ్గరికి రావాలి అంటే వాళ్ళకి సంబంధించిన సమస్యల మీద పోరాడటం, అది పరిష్కారం అయ్యే వరకు కూడా వెంటాడటం, ఇలాంటిది పని చేసేటువంటి బాధ్యత ఒకప్పుడు కమ్యూనిస్టులు తీసుకునేవాళ్ళు. ఆ తర్వాత కమ్యూనిస్టులతో ఏదో ఒక పార్టీ, అటు తెలుగుదేశం ఇటు కాంగ్రెస్ అధికారంలో లేనటువంటి వాళ్ళు కలిసి ముందుకెళ్తుండేవాళ్ళు. ఆ పోరాటంలో పాలు పంచుకుని తీరాలి. పాలు పంచుకోకుండా మేము వస్తే మాత్రమే గెలుస్తామని చెప్తే కనుక జనం నమ్మేటువంటి పరిస్థితి, మేము వస్తేనే ఈ సమస్యకు పరిష్కారం అంటే ఏ జనం కూడా యాక్సెప్ట్ చేయరు. పోరాడేటువంటి వాళ్ళకి మాత్రమే అండగా నిలిచేటువంటి పరిస్థితి ఉంటుంది ప్రజలు. ఈ నేపథ్యంలోనే ఏ ఏ నియోజకవర్గాల్లో యాక్టివ్గా ఉన్నారు, ఏ ఏ నియోజకవర్గాల్లో డీయాక్టివ్గా ఉన్నారన్న లెక్కలు తీసుకుంటే దాదాపుగా 40 నుండి 50 నియోజకవర్గాల్లో ఇన్యాక్టివ్గా ఉన్నటువంటి ఎవరైతే అసెంబ్లీ క్యాండిడేట్లు ఉన్నారో వాళ్ళ లెక్కలు క్లారిటీ వచ్చింది. ఇంకొక 20-30 నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ స్ట్రాంగ్గా ఉంది. కాకపోతే అక్కడ వైసీపీ బలపడడానికి అవకాశం కూడా ఉంది. ఆ బలం ఏ విధంగా పెంచుకోవచ్చు అన్నటువంటి లెక్కలు కూడా ఈ రోజున తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. కోస్తా ప్రాంతంలో బలం ఎవరికి ఉంది, ఇటు పక్కన రాయలసీమ ప్రాంతంలో బలం ఎవరికి ఉంది, ఉత్తరాంధ్ర ప్రాంతంలో బలం ఎవరికి ఉంది అన్నటువంటి లెక్కలు తీసుకున్నప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి అంచనాల ప్రకారం అయితే ఉత్తరాంధ్రలో తెలుగుదేశం పార్టీ బలం ఇంకా అలాగే కొనసాగుతూ ఉంది, ఇంకా పెరిగేటువంటి అవకాశం ఉంది. మరొక వైపున కోస్తా జిల్లాల్లో మాత్రం గత ఎన్నికల్లో భారీ మెజార్టీ ఇచ్చినటువంటి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో తెలుగుదేశం పార్టీకి డౌన్ ట్రెండ్ బిగిన్ అయింది. దాదాపుగా సగం సీట్లలో వ్యతిరేకత తీవ్రంగా వ్యక్తం అవుతుంది. అక్కడ ఉన్నటువంటి సొంత పార్టీకి సంబంధించినటువంటి నేతల వ్యవహార శైలి, దూకుడు, ప్రజల మీద అరాచకంగా వ్యవహరిస్తున్నటువంటి తీరు దెబ్బతీయబోతోందన్నటువంటిది ప్రస్తుతం వైసీపీ చేయించినటువంటి సర్వే ద్వారా తెలుస్తున్నటువంటి నిజం. దీనికి తోడుగా కృష్ణా, గుంటూరు జిల్లాల్లో ఇప్పుడున్నటువంటి నియోజకవర్గాల్లో బలాబలాలు అట్లాగే ఉన్నాయి. అయితే వైసీపీ నుండి టీడీపీకి వెళ్ళిపోయినటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఆ నియోజకవర్గాల్లో మాత్రం మళ్ళీ వైసీపీ గెలుపుకు అవకాశాలు ఉన్నాయి అన్నటువంటి క్లారిటీ కూడా ఇటు పక్కన వైసీపీకి అందినటువంటి సమాచారం. అయితే తెలుగుదేశం పార్టీకి సంబంధించి కూడా కొంతమంది ఇన్యాక్టివ్గా ఉన్నటువంటి ఎమ్మెల్యే, లేదంటే వాళ్ళ మీద వ్యక్తిగతంగానే ఆయా నియోజకవర్గాల్లో అరాచకాలు చేస్తున్నటువంటి ఎమ్మెల్యేలు దాదాపుగా 8 నుండి 10 మంది తూర్పు, పశ్చిమ కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాలో కనబడుతున్నారు. అట్లాంటి వాళ్ళ చోట్ల కూడా ఆపోజిట్ కోసం, ప్రత్యామ్నాయం కోసం జనం చూస్తున్నారు అన్నటువంటి లెక్క కూడా ఈ రోజున వైసీపీ చేయించినటువంటి సర్వేలో తెలియదు. రాయలసీమలో మాత్రం తమ బలం యథావిధిగా ఉంది, ఇంకా పెరుగుతుంది. కర్నూలు జిల్లాలో వలసలు పెద్ద ఎత్తున వెళ్ళటం వలన వచ్చినటువంటి మైనస్ మళ్ళీ భర్తీ అవుతుందే కానీ భయపడాల్సినటువంటి అవసరం లేదు. అయితే సరైనటువంటి లీడర్ని తెచ్చుకోవడం అనేటువంటిది తమ బాధ్యత. ఆ లీడర్లని సరైనటువంటి వాళ్ళని ఎంపిక చేయడం, అది కూడా త్వరగా ఎంపిక చేయాల్సినటువంటి అవసరం ఉందన్నటువంటి నిజం కూడా తమ సర్వే ద్వారా తేలింది. ఓవరాల్గా చూసుకుంటే ఒక 40 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి బలహీనతల్ని సరిచేయాల్సినటువంటి అవసరం, అంటే అక్కడ పూర్తిగా అవసరమైతే అభ్యర్థిని పక్కన పెట్టడం, లేదంటే కనుక కొత్త క్యాండిడేట్లని ఎంపిక చేయడం అనేటువంటిది. ఇంకొక 20-30 నియోజకవర్గాల్లో గెలుపు అవకాశాలు ఉన్నాయి, కాకపోతే అవి పూర్తిగా కాకుండా సగం సగం అవకాశాలు ఉన్నాయి కాబట్టి అక్కడ పోరాడితే గెలిచేటువంటి అవకాశాలు ఉన్నాయి అన్నటువంటి లెక్క తేలింది అన్నటువంటిది తాజాగా అందుతున్నటువంటి సమాచారం. దీన్ని ఏ విధంగా క్రోడీకరించుకుంటారో, ఆయా నియోజకవర్గాల వారీగా వాళ్ళతోనే మీటింగులు పెడతారు, లేకపోతే జిల్లాల వారీగా మీటింగులు పెట్టినప్పుడు ఆ జిల్లాలో ఈ నియోజకవర్గంలో బలంగా ఉంది, ఈ నియోజకవర్గంలో బలహీనంగా ఉంది అన్నటువంటి విషయాన్ని తెలియజేయబోతున్నారు అన్నటువంటిది, దాని ద్వారా ఫ్యూచర్కి సంబంధించి ఒక క్లారిటీ ఇచ్చి మొత్తం మీద దూకుడుగా వెళ్ళబోతున్నారు అన్నటువంటిది ప్లీనరీ సాక్షిగా తేలబోతున్నటువంటి అంశం. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.